రేవంత్ రెడ్డి గాడిద గుడ్డు, రైతు బంధు వచ్చిందా? గాడిద గుడ్డు వచ్చింది. రుణమాఫీ అయిందా? గాడిద గుడ్డు అయింది. పింఛన్ 4000 అయిందా? గాడిద గుడ్డు అయింది. కళ్యాణ లక్ష్మితో పాటు తులం బంగారం వచ్చిందా? గాడిద గుడ్డు వచ్చింది. ప్రతి మహిళకు నెలకు 2500 వచ్చినాయా? గాడిద గుడ్డు వచ్చింది. 500కే సిలిండర్ వచ్చిందా? గాడిద గుడ్డు వచ్చింది. ఫ్రీ కరెంటు వచ్చిందా? గాడిద గుడ్డు వచ్చింది. వడ్లకు 500 బోనస్ ఇచ్చిర్రా? గాడిద గుడ్డు ఇచ్చిర్రు. బూమ్రాంగ్ అయిన రేవంత్ రెడ్డి గాడిద గుడ్డు ప్రచారం. ఎన్నికలలో ఇచ్చిన హామీలు ఏమయ్యాయని నిలదీత, మీరు చేసింది ఏమీ లేదు, గాడిద గుడ్డు అంటూ మండిపడుతూ గ్యారంటీలపై గాడిద గుడ్డుతో నెటిజన్ల ప్రశ్నల వర్షం అంటూ కూడా ప్రధానమైన అంశానికి సంబంధించి చర్చనీయాంశంగా మారుతున్నది. ఇది రేవంత్ రెడ్డి గారికి సంబంధించి ఈయన ఏమనుకున్నాడంటే ఏదో జరగబోతున్నది, నేను ప్రచారం చేస్తే తెలంగాణ ప్రజలు నమ్ముతారు, నేనేం చెప్పినా కూడా ఈ యావత్తు తెలంగాణ సమాజం వింటుంది అని ఒక భ్రమలో ఉన్నాడు. నిజానికి ఏంటి అంటే ఈయన ప్రచారం చేస్తున్న గాడిద గుడ్డు రివర్స్ అయి బూమ్రాంగ్ అయి తన గాడిద గుడ్డు తానకే ఏంది వర్తింపజేసే విధంగా ఉన్నదని తెలంగాణలో ఉన్న నెటిజన్లు, చాలామంది యువత కూడా వాళ్ళందరూ కూడా సోషల్ మాధ్యమాలలో ఈయనకు ట్యాగ్ చేసి మరి రకరకాలుగా కూడా కాంగ్రెస్ పార్టీని విమర్శిస్తున్నాడు. ఎందుకు విమర్శిస్తున్నారంటే గాడిద గుడ్డు అనేది ఏదైతే ఉందో దీనికి సంబంధించి ప్రధానంగా కూడా చర్చనీయాంశంగా మారింది. రైతు బంధు రాలే, రుణమాఫీ కాలే, 4000 పింఛన్ కాలే, కళ్యాణ లక్ష్మి రాలే, తులం బంగారం రాలే, ప్రతి మహిళకు 2500 రాలే, 500కే సిలిండర్ రాలే, ఫ్రీ కరెంటు రాలే, దాంతోపాటు 500 వడ్లకు బోనస్ 500 రాలే. సో రేవంత్ రెడ్డి గారు చేసే పనేంటి, అసలు రేవంత్ రెడ్డి గారు ఎందుకు ఈ విధంగా ప్రచారం చేస్తున్నారనేది ఒక్కసారి మనం లోతుగా అధ్యయనం చేయాలి. సరే, మొత్తానికి రాజకీయాలు ఉన్నాయి, ఎవరికి వారు వ్యూహాలు ప్రతి వ్యూహాలు అమలు చేస్తారు, దాంట్లో ఎలాంటి తప్పు కూడా లేదు. కానీ ఎన్నికలలో వింత పోకడలు, ఎన్నికలలో వింత ప్రచారాలు చేస్తున్న దృశ్యాలను చూస్తుంటే కాస్త ఆశ్చర్యం వేస్తుంది. ఎక్కడో ఒక చోట కాదు, పూర్తిగా మనిషికి నిలువునా కూడా అసహనాన్ని, అభద్రతా భావం కనబడింది అనేది మనం చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. సో నిజానికి ఇక్కడ జరిగిన విషయం ఏంటి, మరి ఎందుకు ఈ విధంగా ప్రవర్తిస్తున్నాడు, తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో ఈ గాడిదగుడ్డు ప్రచారం ఎందుకు చేస్తున్నాడు రేవంత్ రెడ్డి అనేది లోతుగా చూసే ప్రయత్నం చేసిన. అయితే ఇక్కడ